అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు మరో 5 రోజుల్లో ఏకంగా 14 ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్లే, కానీ ఈ తప్పు మాత్రం చేయకండి. మరింతకు వృషభ రాశి వారు చెయ్యకూడని ఆ తప్పేంటి? 14 ఏళ్ల పాటు వాళ్ళు చక్రం తిప్పబోయేటటువంటి పరిస్థితులు ఎలా రాబోతున్నాయి? నక్కతోక తొక్కినట్టుగా వారి యొక్క జీవితం ఎలా మారబోతోంది? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ప్రేమ కలిగి ఉండడం, దృఢమైనటువంటి మనస్తత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి చాలా మెయిన్ సూత్రాలని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఎక్కువగా దయ, దానగుణం, క్షమాగుణం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా వీరిని గనక విశ్వసిస్తే మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. మీకు తగిన నచ్చిన వారు తప్పు చేసినా కూడా క్షమించే గుణం ఉంటుంది మీకు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చటం ఎవ్వరికీ సాధ్యం కాదు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం చాలా కష్టం. వృషభ రాశి వారి దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి వీళ్ళు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వాళ్ళు ప్రేమలో చిక్కుకుంటే గనక ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోతారు. ఎలాంటి కార్యక్రమాలైనా సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు వాళ్ళకు అప్పచెప్పిన పని స్వయంగా చేయడానికి కాక ఇతరుల చేత చాకచక్యంగా పనిచేయించే నేర్పరితనం కూడా ఉంటుందన్నమాట వీళ్ళకి. అయితే ఈ వృషభ రాశి వారు ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర వీటి మీద ఏటి మీద శ్రద్ధ చూపించరు. అందువల్ల ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటల్ని లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణం వల్ల కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ వాళ్ళు అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీళ్ళకి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట గలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్ళకి వీలునామాలు అనేవి బాగా లాభిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు అంటే స్త్రీలు చాలా అందంగా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే వదిలిపెట్టరు. భర్త, జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని వీళ్ళు ఎక్కువ కోరుకుంటారు. అదేవిధంగా జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు.
ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా తొందరగా వచ్చేస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది అనమాట. అయితే ఈ వృషభ రాశి వారు రాబోయేటటువంటి 5 రోజుల్లో 14 ఏళ్ల పాటు తిరుగులేనటువంటి యోగాన్ని పొందబోతున్నారు. చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్టుగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతోంది. అయితే వీళ్ళు మాత్రం ఒక తప్పు చేయకూడదు. మరి ఇంతకు వీళ్ళకి సడన్గా ఇలాంటి చేంజ్ ఎందుకు వస్తుంది అనేది చూసేద్దాం. గ్రహాల్లో వచ్చినటువంటి మార్పులు, గ్రహగతుల్లో వచ్చినటువంటి మార్పులు వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని పూర్తిగా మార్చబోతున్నాయని చెప్పుకోవచ్చు. జాతకరీత్యా వీరి యొక్క వయస్సు రీత్యా ప్రస్తుతం నడుస్తున్నటువంటి పీరియడ్ ఏదైతే ఉందో అది వృషభ రాశి వారికి 14 ఏళ్ల పాటు చాలా చక్కటి కాలాన్ని ఇవ్వబోతోంది. అంటే 14 ఏళ్ల పాటు వీళ్ళని ఎవరు కొట్టిన వాళ్ళు ఉండరు అనమాట. ఏ పని తలపెట్టినా కూడా నక్కతోక తొక్కావా ఏంట్రా బాబు అన్నట్టుగా ఉంటుంది. ప్రతిదీ సఫలమవుతుంది, విజయం వీళ్ళు సొంతమవుతుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి కావలసిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి అందుతుంది. ఉద్యోగరీత్యా వీళ్ళు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న స్టార్టింగ్ టైంలో తర్వాత తర్వాత క్రమేపీ అలవాటు పడిన తర్వాత వీళ్లదే పై చేయిగా ఉంటుందన్నమాట. వీళ్ళు సాధించాలి అనుకున్న ప్రతిదీ కూడా కష్టపడి చాలా చక్కగా పెద్దల యొక్క మన్ననలు పొందుతూ దాన్ని పూర్తి చేయటం జరుగుతుంది. అంటే పై అధికారుల ప్రశంసల్ని వీరు పొందుకుంటారు. సహోద్యోగులు కూడా వీరి యొక్క అమాయకత్వం, ఇంకా వీళ్ళ యొక్క విశ్వసనీయమైనటువంటి వాక్చాతుర్యం ఇదంతా కూడా వాళ్ళని వీళ్ళ వైపు ఆకర్షింపచేసి వాళ్ళు కూడా వీళ్ళకి సహకరించేలా చేస్తుందన్నమాట. వృషభ రాశి వారు చాలా తెలివిగల వాళ్ళం అనుకుంటారు, కానీ వాళ్ళు పూర్తిగా అమాయకులు, తొందరగా మోసపోతారు. కానీ వాళ్ళ ఆలోచన విధానం మాత్రం చాలా దూరంగా ఉంటుందన్నమాట. లాంగ్ వేలో ఆలోచిస్తూ ఉంటారు, ఇవాటిది కాదు జీవితాంతం ఉండేటట్టుగా అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు 14 ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు అనుకున్నాం కదా. ఎలా అంటే వృషభ రాశి జాతకులు పూర్వకాలంలో వారి యొక్క పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల్ని పొందుకోవటం జరుగుతుంది. ఒకవేళ అవి గనక కోర్టు వివాదాల్లో ఉంటే ఆ కోర్టు వివాదాలు క్లియర్ అయ్యి వీళ్ళకి తిరిగి ఆస్తిపాస్తులు రావడం అనేది జరుగుతుంది. ఇలా ఈ వృషభ రాశి వారికి ఊహించని విధంగా ఆస్తులు అనేవి కలిసి రావడంతో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది చూస్తారు. ఇక ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మునుపటి కాలంలో కొన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళు ఎర్లీ స్టేజెస్లో ఆస్తులు ఏవైతే కొనుగోలు చేశారో ఆ ఆస్తులు వాటి విలువ పెరగడంతో వీళ్ళు చాలా వరకు చక్కగా డబ్బు అనేది సంపాదించుకుంటారు.
అలా డబ్బు అనేది సంపాదించుకోవటం వల్ల చాలా చక్కగా వీళ్ళకి ఈ ఆస్తి విలువ పెరగడం, పెరిగిన చోట అమ్ముకుని తక్కువగా ఉన్న చోట వీళ్ళు తిరిగి కొనుగోలు చేయటం జరుగుతుంది. అలా కొనుగోలు చేయటం జరిగినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ యొక్క ఆస్తి విలువ పెరిగి ఏదైతే మార్జిన్ మనీ మిగిలిందో దాంతో వీళ్ళు చక్కటి ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుక్కోవడం జరుగుతుంది. దాంతోపాటు వీళ్ళకి ఇంకొకటి ఏం జరుగుతుందంటే మిగిలిన డబ్బుని వీళ్ళు బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఆల్రెడీ అది పెరుగుతున్నటువంటి సైట్ అవ్వడం వల్ల ఆ డబ్బు కూడా పెరిగే డబ్బు అవడం వల్ల వీళ్ళు పెట్టేటటువంటి ఏదైతే వ్యాపారం ఉందో అది కూడా బాగా పెరుగుతుంది, మంచి లాభాలు ఇస్తుందన్నమాట. సో అలా మీకు పెరుగుతున్నటువంటి ల్యాండ్ ఏదైనా ఉంటే దాన్ని సేల్ చేసుకుని చక్కగా మీరు మళ్ళీ అంతే వారగా ఇంకా లేదు కొంచెం ఎక్కువ వచ్చినా సరే తక్కువ రేట్లో ఉన్న చోట కొనుక్కోండి. మిగిలిన డబ్బులతో మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఊహించనటువంటి ధన లాభం, ఆర్థిక అభివృద్ధి మీకు దొరుకుతుందన్నమాట. ఇలా ప్రతి విషయంలో కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టం అనేది వీళ్ళ దగ్గరికి రాబోతోంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఊహించని మరొక పరిణామం ఏం చోటు చేసుకోబోతుందంటే వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి ఏదైతే ఏ విషయంలో అయితే కొన్ని కొన్ని అడ్డంకులు ఉన్నాయి, ఈ ఆటంకాలు తొలగిపోతే తప్ప ఈ పని మనకు జరగదు అని చెప్పని అనిపిస్తూ ఉందో అలాంటి విషయాల్లో మాత్రం వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే అక్కడ తప్పులు చేయకూడదు. ఏం తప్పులు? ఇది అయిపోవాలంటే మనం ఇక్కడ లంచం ఇచ్చుకుంటే సరిపోద్దంట, ఈ పని అయిపోవాలంటే మనం ఇక్కడ ఇంకోటి చేసుకుంటే సరిపోద్దంట, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం కదా. సో అలాంటి తప్పులు అస్సలు చెయ్యకండి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది? అక్కడ మీకు జరిగే పని కూడా ఆగిపోతుంది. అలా చేయటం వల్ల జరిగే పని కూడా ఆగిపోద్ది అనమాట. సో అందుకోసం మీరు ఏం చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏవో ఒకటి చేసేసి ఆ పని పూర్తి చేద్దాం అని అనుకోకండి. పరిహారాలను నమ్ముకోండి. పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవడం అనేది మొదలుపెట్టారు, కానీ సడన్గా ఆ ఇల్లు కట్టడం అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో తెలియదు మీకు, కానీ ఆగిపోయింది. సో అలాంటప్పుడు అది ఆగిపోయింది కదా అని చెప్పి ఎవరో ఒకరికి డబ్బులు ఇచ్చేసి ఒక రకంగా ఏదో ఏ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర ఇబ్బంది వచ్చింది అనుకుందాం. సో అక్కడ డబ్బులు కట్టేద్దాం, అక్కడ పని అయిపోతుంది కదా అని చెప్పి మీరు డబ్బులు కట్టి పని మొదలు పెడతారు, మళ్ళీ ఆగిపోద్ది. కానీ అదే గనక మీరు చక్కగా పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వాటంతట అవే ఆ సమస్యలు తొలగిపోతాయి అన్నమాట. సో మీరు ఇలా చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే, ఒకవేళ మీరు ఇల్లు కడుతూ ఉండగా ఆగిపోయింది అనుకోండి, భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రీలు, కూలీలు, కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకు ఆహారాన్ని పెట్టండి. మీ చేత నేను ఎన్నిసార్లు మధ్యాహ్నం పూట వాళ్ళు భోజనం తెచ్చుకుంటారు కదా, ఒక్కొక్కరు తెచ్చుకోరు. సో రేపు మీరు భోజనం తెచ్చుకోకండి అమ్మా, మీకు భోజనం మేమే పెడతామని చెప్పి మీరు ఎక్కడైనా సైట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుని వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టండి. వీలైతే రెండో రోజు, మూడో రోజు, 3 రోజులు పెడతాము అలా చెప్పుకోండి. ఎంతమంది ఉంటే అంతమందికి భోజనం పెట్టండి. మీ ఇంటి కన్స్ట్రక్షన్ ఈజీగా ముందుకెళ్ళిపోతుంది, ఎక్కడ ఆగదు. ఇలా చిన్న చిన్న పరిహారాలతో మీకు చాలా చక్కగా మీ ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.